భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు జరుగుతున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా పార్టీ అన్ని శాఖల్లో కూడా మహాసభలు జరుపుకుంటూ పార్టీ ఏ ఉద్దేశం అయితే ఆవిర్భవించిందో ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఆవిర్భవించిన నాటి నుంచి కూడా ఆనాటి తెల్లదొరలను పారద్రోలడం కోసం ఏవైతే ఉద్యమ ప్రయాణం కొనసాగించిందో మరి నేడు కూడా నల్లదొరల ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా వారు అనుభవిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ క్షేత్రస్థాయి నుంచి మరి దేశ కేంద్రమైనటువంటి ఢిల్లీ వరకు కూడా అనేక పోరాటాలు ఆయా సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చేసుకుంటూ వస్తుంది. గుంటూరు జిల్లా 26వ మహాసభలు అత్యంత ఘనంగా చాలా గొప్పగా జరిగినాయి. ఆ సందర్భంలో మన మంగళగిరి నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతి గారు గుంటూరు జిల్లా వన్ ఆఫ్ the సెక్రటరీగా ఎన్నిక కాబడతాం మన మంగళగిరి ప్రాంతానికి ఆయన చేసినటువంటి ఉద్యమ ప్రయాణానికి గుర్తుగా మనం గుర్తించుకోవచ్చు. తిరుపతి గారు పార్టీ రంగంలో ఉంటూ ఈ ప్రాంతంలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి అతను చేసిన సేవకే గుంటూరు జిల్లా సహాయ కార్యదర్శి పదవిని వరించడం అనేది జరిగిందని చెప్పి మనందరం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి ఈ సందర్భంగా తిరుపతి గారికి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో చిన్న చిరు సత్కారం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మీరందరూ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తిరుపతి గారిని ఈ కార్యక్రమం
భారత కమ్యూనిస్ట్ పార్టీ 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు, శాఖ మహాసభల దగ్గర నుంచి మండలం, పట్టణం, నియోజకవర్గాలు, జిల్లా మహాసభలు జరుపుకున్నాం. దానిలో భాగంగా ఈ నెల 17, 18న గుంటూరు నగరంలో సిపిఐ 24, 26వ మహాసభలు బ్రహ్మాండమైన వాతావరణంలో ఘనమైన మంచి 27, 17వ తారీఖున మంచి ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా వేల మంది పాల్గొని ఈ బహిరంగ సభని మరి కమ్యూనిస్టు ఎర్ర కావులతో ఎత్తి నగరం అంతా కూడా మంచి వాతావరణంలో 17వ తారీఖున బహిరంగ సభని, అట్లాగే 18వ తారీఖున 18 మహాసభని జరుపుకోవడం జరిగింది. ఈ మహాసభలో మరి జిల్లా కార్యదర్శిగా కామ్రేడ్ కోటా మాల్యాద్రి, సహాయ కార్యదర్శిగా ఆయన చిన్ని తిరుపతి నేను, అట్లాగే ఇంకో సహాయ కార్యదర్శి మేడ హనుమంతరాయని మరి సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లాకు ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. మరి ఎమ్మెల్యేలుగా ఆ దాంట్లో అదేవిధంగా జిల్లా కార్యదర్శులుగా నరసింహమూర్తి గారు, పులుపులు శివయ్య గారు, వేములపల్లి శ్రీకృష్ణ గారు, అదేవిధంగా ఇంకా మరి అటువంటి జీవి కృష్ణారావు గారు, మరి ఇంకా ఉప్పాల నాగేశ్వరరావు గారు, సంచయ్ గారు, మరి అదేవిధంగా మన దిగిపోయినటువంటి రంగాల అజయ్ కుమార్, వీళ్ళందరూ కూడా కార్యదర్శి చేస్తూ ఈ జిల్లాలో నిరుపేదల కోసం ఎన్నో కాలనీలు నిర్మించి కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, అదేవిధంగా వ్యవసాయ కూలీల పక్షాన పోరాడి జిల్లా యొక్క ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాడినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మనం గమనిస్తే మన రాష్ట్ర విభజన దగ్గర నుంచి 2014 రాష్ట్రం కాంచి ప్రత్యేక హోదా కోసం మా పార్టీ బందులు చేసింది, పోరాటం చేసింది. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద ఉద్యమాలు చేసింది. అదేవిధంగా రైతులు సమస్యల మీద మరి రైతులు 600 రోజులు ఉద్యమం చేస్తే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. ఇట్లా దేశంలో ఉన్నటువంటి కేంద్రంలోని మరో ప్రభుత్వంకి ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకతలు, పెంచిన పెట్రోల్ డీజిల్ రేట్లు, ఈరోజు సామాన్య ధరలు పెరిగిపోయి సామాన్య ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన నిరంతరం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. దానిలో భాగంగా కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయడానికి కూడా మేము పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు కొన్ని అమలు చేసింది, ఇంకా సూపర్ 6 కూడా మహిళలకి 1500 ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, దాని మీద లేదు. అవి కూడా అమలు చేసేవాడు కూడా మా పోరాటం కొనసాగుతుంది. మీకోసం ఈ ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ప్రజల పక్షాన ప్రజలకి భారం వేసేటువంటి ఏ సమస్య వచ్చినా సరే కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అదే ఈ జిల్లాలో మేము ఉండి మరి మమ్మల్ని ఎన్నిక చేసినటువంటి మా పైన నమ్మకంతో ఉంచినటువంటి ప్రజాభిష్టానికి విధంగా ప్రజల పక్షాన పోరాడతామని చెప్పి తెలుస్తూ నన్ను ఈ గుంటూరు జిల్లా సహాయ కార్యదర్శిగా నిర్వహించినట్టుకు గుంటూరు జిల్లా రాష్ట్ర పార్టీకి, జిల్లా పార్టీకి, మరి ఈ ప్రాంతంలో మా పార్టీలోని ప్రజాప్రతినిధులు అందరికీ, ప్రజా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు మన మంగళగిరి సిపిఐ కార్యాలయంలో మన ఏరియా కార్యదర్శి అయినటువంటి చిన్ని తిరుపతి గారికి టౌన్ కమిటీ తరఫున మేము ఘన సత్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎప్పటి వరకు కూడా జిల్లా సహాయ కార్యదర్శిగా ఎన్నుకోబడిన దాఖలాలు లేవు గత ఇన్ని సంవత్సరాల నుంచి కూడా. కానీ ఈ 26వ మహాసభల్లో మన మంగళగిరి నియోజకవర్గానికి అరుదైన అవకాశం దక్కింది. అది చిన్ని తిరుపతి గారిని సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవటం. ఎందుకంటే ఆయన గతంలో కూడా మంగళగిరి నియోజకవర్గం 2 పర్యాయాలు నియోజకవర్గ కార్యదర్శిగా చేయటం, మూడో పర్యాయం కూడా ఎన్నుకోవటం, ఆ తర్వాత నిన్న జిల్లా 26వ మహాసభల్లో ఈయన్ని సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఆయన ఇవే కాకుండా ఇంకా అనేకమైనటువంటి పదవులు అధిరోహించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. ఈ పదవి సందర్భంగా రాబోయే కాలాల్లో పేద బడుగు బలహీన వర్గాలకి, రైతులకి, కార్మిక సంఘాలకి అందరికి కూడా మంచి ఇది అందించాలని చెప్పేసి, వారి వైపు నుండి పోరాటాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన పోరాడతాడని కూడా తెలియజేస్తూ, అట్లాగే రేపు 23, 24 తేదీల్లో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి, 25 కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అక్కడ ఆ కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పేసి అని, విజయవంతం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.